అంటే ఇంతసేపు నువ్వు నా వెనకలే ఉన్నావా?
ఇప్పుడే ఆ పొదల్లోకి వెళ్ళి ఇలా వచ్చావు.
ఇప్పుడేనా? అసలు ఏం మాట్లాడుతున్నావు? దాదాపు అరగంట నుంచి ఈ అడవిలో తప్పిపోయి తిరుగుతున్నాను.
ఏం కాదే, ఇప్పుడే ఆ పొదల్లోకి వెళ్ళి ఇలా వచ్చావు. మాక్సిమం రెండు నిమిషాలు అయింటుందేమో.
ఏంటి రెండు నిమిషాలా?
ఏమైంది నీకు? నువ్వు బానే ఉన్నావా? ఇంతకీ దారి కనపడిందా చెప్పు.
లేదు, కనపడలేదు.
అవునా? మరి ఇప్పుడు ఏం చేద్దాం?
దేని గురించి?
ఇక్కడి నుంచి బయటపడడం గురించి తల్లి.
తను చెప్పింది కరెక్టే. మనం ఇక్కడ ఉండడం కొంచెం ప్రమాదంగానే కనిపిస్తుంది. తెల్లారేంత వరకు వెయిట్ చేయడం మంచిది.
నాకు ఇక్కడ ఉండాలని లేదు బాబు. లే పద వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి?
బహుశా మనల్ని వెతుక్కుంటూ వచ్చిందేమో.
ఒక నిమిషం ఆగు.